Hi friends, welcome to Myra Paravasam part sixty eight. చాలా మారింది మామ. ఒకప్పుడు నీకోసం మాత్రమే ప్రాణాలు పెట్టుకుని నువ్వే నా లోకంగా ఎదురుచూస్తున్న వరం ఇప్పుడు లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పుడు కన్నెపిల్లని, ఇప్పుడు కన్నె తల్లిని. వీడిని వదులుకోలేను. నువ్వు ఇక మీదట ఈ ఊర్లోనే ఉంటావు, ఎక్కడికి వెళ్ళవు. వీడు నీ కొడుకు కాదని మన ఊర్లో ఉన్న అందరికీ తెలుసు. నిన్ను పెళ్లి చేసుకుంటే పెళ్లి కాకుండా తల్లయ్యానని నన్ను, తండ్రి ఎవరో తెలియనివాడని వీడిని అనుక్షణం మాటలతో పొడిచి చంపుతుంది లోకం, ఆవేదనగా అంది యశస్వి. అంటే ఇప్పుడు నేను కాదని వదిలేసి వెళ్ళిపోతే ఈరోజు కాకపోతే నాలుగు రోజులు పోయాకైనా నువ్వు శౌర్య దగ్గరికి వెళ్ళిపోతావు. బాబుని దూరం పెట్టలేను అంటున్నావు. నాలుగు రోజులు పోతే వాడి బాబుని కూడా దూరంగా ఉంచలేవేమో నువ్వు, అంతే కదా అన్నాడు. నువ్వు ఎలా అర్థం చేసుకున్నా పర్వాలేదు మామ, నిన్ను కాదన్నానంటే శౌర్యకి దగ్గరవుతానని అర్థం కాదు. జీవితాంతం ఒంటరిగా వీడిని చూస్తూ బ్రతికేయగలను. నా కోసం నువ్వెవ్వరినీ ఒప్పించాల్సిన అవసరం లేదు. ఎవరూ లేకుండా ఈ రెండేళ్లు నేను బ్రతకలేదా? అలాగే ఇక ముందు కూడా వీడితో ధైర్యంగా బ్రతికేయగలను. నా బాధేంటో చెప్పుకోవడానికి నా అనుకునే మనిషి నువ్వు మాత్రమే ఉన్నావని నీకోసం అంతగా ఎదురుచూశాను. చేతికి అందేంత దూరంలో అమ్మమ్మ ఉన్నా వెళ్ళలేకపోయాను మామ. జనరేషన్ గ్యాప్, అదే తరం తరం మధ్య అంతరం. అందుకే ఏదీ చెప్పుకోలేకపోయాను. నేను నిన్ను నా మనిషి అని చెప్పుకునేటట్టుగా నువ్వు నన్ను నా మనిషి అని చెప్పుకోలేకపోతున్నావు కదూ. నేనంటే వీడితో కలిపే నేను మామ, నేను ఒక్కరితనే కాదు. నువ్వొస్తే నా బాధ నీతో చెప్పుకొని శౌర్య దగ్గర ఉద్యోగం మానేసి పూర్తిగా పల్లెకు వచ్చేద్దామని, అమ్మ ఉన్న ఇంట్లోనే నేను ఉండిపోదామని అనుకున్నాను. అన్నీ తెలిసిన నువ్వే బాబు గురించి నా గురించి ఇలా ఆలోచిస్తున్నప్పుడు ఇక ఏమీ తెలియని పల్లెటూరి జనాలు వాళ్ళు అనరాని మాటలు అనడంలో తప్పేముంది చెప్పు. నా కళ్ళు తెరిపించావు మామ. నేను ఎక్కడ ఉండాలో నువ్వే తేల్చేశావు. చాలా సంతోషంగా ఉంది నాకు అని విరక్తిగా అంది యశస్వి. మనుషులేంటో వాళ్ళ మనస్తత్వాలేంటో అంచనా వేయటం ఇంకా పూర్తిగా రాలేదు మామ నాకు. నిన్ను చూసి నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. యశస్వి వాడిగా అన్న మాటలు సూటిగా మనసును తగిలి బాధ పెడుతుంటే అలాగే ఉండిపోయాడు ఆదిత్య. కరెక్ట్గా చెప్పావు వరం, ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావు. నీ మనసులో ఉన్నదేంటో ఇప్పుడు చెప్పావు. నీ మనసులో శౌర్య ఉన్నాడో లేదో తెలియడం లేదు, కానీ నేను మాత్రం లేను కదా. ఆ విషయం ఖచ్చితంగా నా మొహం మీదే చెప్పేస్తున్నావు. ఈ జీవితం నీది వరం, నీకు నచ్చినట్టుగా నిర్ణయించుకో. వెళ్ళొస్తాను అని చెప్పి ఆదిత్య వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేశాడు బాధగా. వరం, శౌర్య మనసు నిన్నే కోరుకుంటోంది. ఆ విషయం ముందు నుంచి తెలుస్తోంది. నీ మనసు ఎటువైపు మొగ్గు చూపుతుందో తెలుసుకోవాలనే నిన్ను ఇంతగా ప్రశ్నించి నీ మనసుని బాధపెట్టాను. చాలా కఠినంగా మాట్లాడాను కదూ. నీతో అలా మాట్లాడాల్సి వచ్చినందుకు నన్ను నేను ఎంతగా సిద్ధం చేసుకున్నానో నీకు తెలుసా వరం? పదే పదే శౌర్య నాకు యశస్వి కావాలి, పెళ్లి చేసుకోవాలనే ఇక్కడికి వచ్చాను అని చెప్తుంటే నువ్వు దూరం అయిపోతావేమో అని ఎంత క్షోభపడ్డానో.
ఆ మోహన్ గాడు నిన్ను ఏదో చెయ్యాలని ఆ డ్రగ్ చాక్లెట్ ఇచ్చానని చెప్తుంటే వాడిని నాలుగు ఉతికాను. నువ్వే కావాలని అంటున్న శౌర్యను మాత్రం ఏం చేయలేకపోయాను. ఎందుకంటే శౌర్య నీ మీద పూర్తి హక్కుని సంపాదించుకున్నాడు. తన జ్ఞాపకం నీ కడుపులో పెరిగి పెద్దదై కళ్ళెదురుగుండా నిలబడి నిన్ను ప్రశ్నిస్తోంది. చేతికి అందజేయడం ఎంత దూరంలో నువ్వు కళ్ళ ముందే ఉన్నావు వరం. చేతికి అందేటంత దూరంలో నువ్వు కళ్ళ ముందే ఉన్నావు వరం. కానీ అందుకోలేనంతటి నిస్సహాయతలో నన్ను పడేశావు నీ మాటలతో. నీతో ఉండాల్సింది నేనా శౌర్య అని ప్రశ్నించుకుంటే నువ్వు శౌర్యకే సొంతమేమో అనిపిస్తుంది. ఆదిత్య ముందుకు వేస్తున్న ఒక్కొక్క అడుగు యశస్వి నుంచి దూరమైపోతున్నట్టుగా ఫీల్ అయ్యాడు. ఆదిత్య వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళాలని అనిపించలేదు. బాబుని పట్టుకుని ఉన్న చోటనే అలాగే కూర్చుండిపోయింది యశస్వి. మనసు ఎంతగా బాధపడుతుందో కళ్ళు చూపించేస్తున్నాయి. శౌర్య చేసిన గాయం కంటే మనసు మీద నువ్వు కొట్టిన దెబ్బే ఎక్కువ బాధ పెడుతుంది మామ. ఎందుకు మామ నువ్వు కూడా ఇలా మారిపోయావు? యశస్వి ఎందుకు ఏడుస్తుందో తెలియకపోయినా ఒడిలో కూర్చున్న సాత్విక్ తన చిన్ని చిన్ని చేతులతో కళ్ళు తుడుస్తూ చిన్ని పెదాలతో మొహం అంతా ముద్దులు పెడుతుంటే వాడిని చూసి యశస్విలో మరింత దుఃఖం కట్టలు తెంచుకుంది. నిన్ను ఆర్ఫనేజ్లో జాయిన్ చేయాలా? నువ్వేం పాపం చేసావురా కన్నా, నిన్నెందుకు దూరం చేసుకోవాలి నేను అని గుండెలకి హత్తుకుని ఏడ్చింది. రెండు కళ్ళు తనని గమనిస్తున్నాయని తెలియని యశస్వి కొడుకుని గుండెలకు హత్తుకుని ఏడుస్తూనే ఉంది. కిటికీలో నుంచి ఇదంతా చూస్తున్న శౌర్యకి చాలా బాధగా అనిపించింది. మీనా ఆఫీస్కి వచ్చిన వెంటనే యశస్వి గురించి అడిగాడు శౌర్య. లేటుగా వస్తానంది సార్, వాళ్ళ మామ వచ్చాడు అని చెప్పింది మీనా. ఆ రోజు తర్వాత ఆదిత్య మళ్ళీ కాల్ చేయనేలేదు తనకి. ఒకసారి ఆదిత్యను పలకరించినట్టు ఉంటుంది, బాబుని చూసినట్టు ఉంటుందనుకుని శౌర్య హాస్టల్కి వచ్చాడు. శౌర్య వచ్చేసరికి ఆదిత్య యశస్విల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. లోపలికి వెళ్లాలనుకున్నవాడు కాస్త తన అవసరం అక్కడ లేదనిపించి గుమ్మం బయటే ఆగిపోయాడు. వాళ్ళిద్దరి మాటలు వినటం సభ్యత కాదని తెలిసినా తన వల్లే వాళ్ళిద్దరి మధ్య మాటల సమరం సాగటంతో ఓ పక్కగా నిలబడిపోయాడు. బాధతో వెళ్ళిపోయిన ఆదిత్య శౌర్యని గమనించనే లేదు. యశస్వి పడుతున్న బాధని చూడలేక ఎంత నిశ్శబ్దంగా వచ్చాడో అంత నిశ్శబ్దంగానూ వెనక్కి తిరిగి వచ్చేశాడు శౌర్య. మనం అమితంగా అభిమానించే వాళ్ళు తిరిగి మనల్ని అంతగా అభిమానించకపోతే వచ్చిన కన్నీళ్లు చెప్పలేనంత బాధ మనసు మెలిపెడుతున్నట్టుగా అనిపించింది శౌర్యకి. సాయంత్రం మీనా ఆఫీస్ నుంచి వచ్చే వరకు యశస్వి అలాగే బాబుని పట్టుకుని కూర్చునే ఉంది. బాబు ఏం తిన్నాడో కూడా గమనించలేదు. యశస్వి లేచి వాడికి ఏం పెట్టలేదు. అమ్మ మనసు అర్థం చేసుకున్నట్టుగా వాడు యశస్వి చుట్టూ తిరుగుతూ అక్కడే ఒడిలోనే పడుకుండిపోయాడు. మీనా వస్తూనే యశస్వి మానసిక స్థితిని గమనించినట్టు బాబుని ఎత్తుకుని మంచం మీద వేసి పిల్లోస్ అడ్డంగా పెట్టింది. ఏంటే ఉదయం నుంచి ఇలాగే కూర్చున్నావా? నిన్ను చూస్తుంటే మధ్యాహ్నం భోజనం కూడా చేసినట్టు అనిపించలేదు. వాడికైనా ఏదైనా పెట్టావా లేదా?
యష్, నేను ఒకటి చెప్పనా నీకు? హైదరాబాద్లో మంచి కంపెనీలో జాబ్స్ ఉన్నాయని తెలిసింది. మనిద్దరం అప్లై చేద్దాం. ఇక్కడ నుంచి హ్యాపీగా దూరంగా వెళ్ళిపోదాం. ఇప్పటితో పోలిస్తే ఇంతకుముందు నువ్వు చాలా హ్యాపీగా ఉండేదానివి. వీళ్ళంతా నీ చుట్టూ చేరి నీ మనశ్శాంతిని పాడు చేస్తున్నారే. నీలో ఏదో తెలియని భయం మొదలైందని అనిపిస్తోంది నాకు. నీకు వీడొక్కడే చాలు. వీడిని చూసుకుంటూ నువ్వు హ్యాపీగా బతికేయగలవు. ఎందుకు ఏడుస్తున్నావో తెలియడం లేదు. రోజుకొక్కసారైనా ఏడుస్తూనే ఉంటావు. గతాన్ని తలుచుకుని ఏడుస్తున్నావో లేకపోతే రేపేంటి అన్న ప్రశ్నార్థకంతో ఏడుస్తున్నావో నాకు తెలియడం లేదు. ఎలా చూసినా నువ్వు మాత్రం హ్యాపీగా లేవు. అది మాత్రం నాకు అర్థమవుతోంది. వీళ్ళందరినీ మైండ్లో నుంచి డిలీట్ చేసేయ్. ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోదాం. అసలు నువ్వు ఎక్కడున్నావో ఎవ్వరికీ చెప్పకు. మంచి జాబ్ చూసుకుని వెళ్ళిపోదాం. నా మాట విను. నేను ఎక్కడున్నా పర్వాలేదు అంది మీనా. యశస్వి తన మాటలన్నీ వింటుందో లేదో తెలియనేలేదు. సాత్విక్ లేచి కూర్చున్నాడు. వాడిని ఎత్తుకొని డైనింగ్ హాల్కి వెళ్ళి పాలు పట్టించింది. ఈవినింగ్ స్నాక్స్ వేడివేడిగా టీ తీసుకొచ్చి యశస్వి చేతిలో పెట్టింది. ఏదైనా తిని ఫస్ట్ టీ తాగు, హెడేక్ వదులుతుంది అని కసురుకుంటున్నట్టుగా స్నాక్స్ తినిపించి టీ చేతిలో పెట్టింది. యశస్వి కాదనకుండా పెట్టింది తిని ఇచ్చింది తాగేసింది. కడుపులో ఫుడ్ పడేసరికల్లా బాధ కొంచెం బయటికి పోయినట్టుగా అనిపించి లేచి స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చింది యశస్వి. ఇప్పుడిప్పుడే మనుషుల మనస్తత్వాలేంటో అర్థం చేసుకుంటున్నాను మీనా. నా కోసం నువ్వెందుకే అంత దూరం వచ్చేయటం? నువ్వు చెప్పింది బానే ఉంది. నేనే జాబ్ చూసుకుంటాను. నాతో నువ్వెందుకు రావాలి చెప్పు? నువ్వు వెళ్ళిపోతే అశోక్ ఏమైపోవాలి అంది యశస్వి. నేనెక్కడున్నా పర్వాలేదే, అమ్మతో అమ్మా నాన్నలతో ప్రాబ్లం లేదు, అశోక్తో కాంటాక్ట్లో ఉంటానులే అంది మీనా. అయితే అయినా ఏంటి నువ్వు నువ్వు మాత్రమే జాబ్ చూసుకుంటావా? నేనేమైపోవాలి? నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. నువ్వు వేరే ఆలోచనలంటూ ఏం పెట్టుకోకు. చూసుకుంటే ఇద్దరం చూసుకుని ఇక్కడి నుంచి గప్చిప్గా వెళ్ళిపోదాం అంది. యశస్వి ఏం మాట్లాడలేక మౌనంగా ఊరుకుంది. ఆఫీసుకు తిరిగి వచ్చేసిన శౌర్యకి ఏం తోచలేదు. ఆదిత్య మాటలు గుర్తుకు వచ్చాయి. ఆదిత్య ఎందుకలా మాట్లాడాడు? యశస్వి మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకున్నాడా? లేదా నిజంగా యశస్విని పెళ్లి చేసుకోవాలని బాబుని దూరం చేస్తే బాగుంటుందని ఆలోచించాడా? యశస్వి కోసమే నేను ఇండియా వచ్చానని చెప్పడం వల్ల జలస్ ఫీల్ అయ్యాడా? ఎదురుగా కనిపిస్తున్న ఆదిత్య ప్రవర్తన నిజమా అబద్ధమా ఎలా తెలుసుకోవాలి అని రకరకాలుగా ఆదిత్య గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం యశస్వి మీనా ఇద్దరూ తొందరగా రెడీ అయిపోయి బాబుని తీసుకుని డే కేర్ దగ్గరికి చేరుకున్నారు. వాడిని డే కేర్లో వదలాలంటే ఎందుకో మొదటిసారిగా భయంగా అనిపించింది యశస్వికి. ఆదిత్య ఆర్ఫనేజ్లో జాయిన్ చేసేద్దాం అన్న మాట గుర్తొచ్చి ఆయా చేతికి ఇచ్చిన బాబుని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకుంది. ఏమైందే, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు అని అడిగింది మీనా.
యశస్వి ప్రవర్తన అర్థం కాక. జరిగిందేంటో మీనాతో చెప్పలేక ఆహా ఏం లేదు అంది. నిన్న కూడా లీవ్ చెప్పకుండానే ఉండిపోయాను, ఈరోజు కూడా ఉండిపోవాలనే ఉంది. వీడిని దూరంగా పెట్టాలని అనిపించడం లేదు. మీనా ఆఫీస్కు వెళ్ళిపోతే రోజంతా వీడితో ఒంటరిగా ఉండటం, వేరే ఆలోచనలు అస్సలు నచ్చటం లేదు. తప్పదు, నచ్చని పనులు ఎన్నో చేస్తున్నాను. వీలైతే కొంచెం ముందుగా వచ్చేయాలి ఈరోజు అనుకుని మళ్ళీ తిరిగి ఆయా చేతికి బాబునిచ్చి ఎవ్వరొచ్చినా బాబుని ఇవ్వకు, చూపించకు అని పదే పదే చెప్పింది. అలాగేనమ్మా, ఇవ్వనులేండి అంది ఆయా. మోహన్ ఉదయం లేస్తూనే తొందరగా రెడీ అయ్యి యశస్వి హాస్టల్ ముందు దూరంగా కారులో వెయిట్ చేస్తున్నాడు. యశస్వి మీనాతో బాబుతో బయటకు రావడం చూసి స్కూటీ తన ముందు నుంచే వెళుతూ ఉండటంతో కనబడకూడదని కిందకి వంగి సీటు మీద పడుకున్నాడు. వాళ్ళని క్లోజ్గా వాచ్ చేస్తూ దూరంగా వెనుకనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. డేకేర్ సెంటర్లో బాబుని వదిలేయటం, తిరిగి మీనా యశస్వి ఇద్దరు వెళ్ళిపోవటం చూస్తూనే ఉన్నాడు. వెళ్ళండి వెళ్ళండి, మీకందరికీ మర్చిపోలేని పాఠం నేను నేర్పిస్తాను కదా అనుకున్నాడు కసిగా. ఆఫీస్కు వచ్చిన యశస్విని సార్ పిలుస్తున్నారమ్మా అని అటెండర్ వచ్చి చెప్పడంతో శౌర్య క్యాబిన్కి వెళ్ళింది. డోర్ తీసుకుని లోపలికి వచ్చిన యశస్విని తేరిపారా చూశాడు శౌర్య. బాగా ఏడ్చిందేమో, మొహమంతా పీక్కుపోయినట్టుగా నీరసంగా ఉంది. మనసులో హుషారు అస్సలు లేదు. చాలా దిగులుగా బెంగగా ఏదోలా ఉంది. యశస్వి అలా ఉన్నావే అని అడిగాడు ఏం చెప్తుందో అని. నీ పని నువ్వు చూసుకో అని తన మీద అరుస్తుందేమో అనుకున్నాడు. కానీ ఏం లేదు, బాగానే ఉన్నాను, చెప్పండి ఎందుకు పిలిచారు అంది ఏ భావం లేకుండా. షాపింగ్ మాల్స్ వాళ్ళతో మీటింగ్ ఉంది, దానికి సంబంధించిన ఏర్పాట్లు నువ్వు చూడు, అరగంటలో మొత్తం అంతా అరేంజ్ చేస్తే మీటింగ్ హాల్కి వస్తాను నేను అన్నాడు శౌర్య. ఓకే సార్ అంటూ బయటికి వచ్చేసింది. ఆదిత్య ఇంటికి వెళ్ళిపోయినా నిన్ను చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని అంటున్న యశస్వి మాటలే పదే పదే గుర్తొచ్చి చాలా బాధ బాధ అనిపించింది. తెగే వరకు లాగానా నేను అని అనుకున్నాడు. ఈ రెండేళ్లలో నాకు ఇష్టమైన వాళ్ళందరినీ నేను పోగొట్టుకున్నాను వరం. నీకు కొత్త బంధాలు తగిలాయేమో, నాకు మాత్రం ఉన్న బంధాలన్నీ నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయాయి. నాకెంతో ఇష్టమైన అక్కని చివరిసారి కూడా చూసుకోలేకపోయాను. నాన్న చావుకి కారణం ఎవరో తెలిసినా వాళ్ళని అలాగే విడిచిపెట్టేసి ఉద్యోగం కోసం దూరదేశాలకు పరుగులు పెట్టాను. నేను తిరిగి వచ్చేసరికి నీకు నాకు మధ్య అందనంత దూరం పెరిగిపోయింది. అన్నీ తెలుస్తున్నా ఏం చేయలేకపోతున్నాను వరం. యశస్వి మాటలు మళ్ళీ మళ్ళీ చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి ఆదిత్యకి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.